Hello my dear cricket lovers, welcome to Oneindia Telugu. Right now మన టాపిక్ ఏంటంటే సంజయ్ మంజ్రేకర్కు భారత పేస్ బౌలర్ మహమ్మద్ షమి చురకలంటించేశాడు. తనపై కామెంటర్ చేసిన కామెంట్స్కు షమి ఇచ్చిన కౌంటర్ వైరల్గా మారింది. కొద్ది గంటల్లో IPL Auction ప్రారంభం కానుంది. అయితే 34 ఏళ్ల షమీని Gujarat Titans ఇటీవల విడుదల చేయడంతో షమి కూడా ఆక్షన్లోకి రానున్నాడు. ఈ టైంలోనే షమీని ఉద్దేశించి కామెంటర్ సంజయ్ మంజ్రేకర్ కొన్ని కామెంట్స్ చేశాడు. షమి అంటే ఫ్రాంచైజీలకు ఇంట్రెస్ట్ ఉందని, షమి ఇంజూరీ నుంచి రికవరీ అవడానికి తీసుకున్న టైం చూస్తే అతను మళ్లీ ఇంజూరీ అయ్యే అవకాశం ఉందన్నారు. ఏదైనా ఫ్రాంచైజీ ఎక్కువ ప్రైస్ పెట్టి షమీని కొనుక్కున్నప్పుడు గాయం కారణంగా అతను సీజన్ మధ్యలోనే దూరం అయితే జట్టుకు తక్కువ ఆల్టర్నేటివ్స్ ఉంటాయని ఆయన అన్నారు. కాబట్టి షమీకి ఆక్షన్లో తక్కువ ధర రావచ్చని కూడా ఆయన అభిప్రాయపడ్డాడు. దీనికి షమి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. బాబాకు జయము జయము, భవిష్యత్తు కోసం కొంచెం జ్ఞానం దాచుకోండి సంజయ్ గారు, ఎవరికైనా భవిష్యత్తు తెలుసుకోవాలనుంటే సంజయ్ సార్ను కలవండి అంటూ వ్యంగ్యంగా పోస్ట్ పెట్టారు. అయితే ఇది ఇప్పుడు వైరల్గా మారింది. వన్డే వరల్డ్ కప్ 2023లో సత్తా చాటిన షమి ఆ తర్వాత ఇంజురీ కావడంతో ఆటకు దూరమయ్యాడు. సర్జరీ తర్వాత పూర్తిగా కోలుకోలేకపోయిన షమి దాదాపు ఏడాది తర్వాత ఇటీవలే బెంగాల్ తరఫున రంజీ ట్రోఫీ బరిలో దిగాడు. బాల్తోనే కాకుండా బ్యాట్తో కూడా అట్రాక్ట్ చేశాడు.